హాయ్ ఫ్రెండ్స్, శిఖండి ఎవరో తెలుసా? ఎవరైనా పంతాలు పట్టింపులకి పోతే అనుకున్నది సాధించే వరకు నిద్రపోని లక్షణాలు కనిపిస్తే శిఖండి అని గొనుక్కోవడం మామూలే. ఇంతకీ శిఖండి అంటే ఎవరో క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ద్రుపద రాజు కుమార్తె శిఖండి. పూర్వజన్మలో శిఖండి పేరు అంబ. ఈమె గత జన్మలో సాల్వుడనే రాజును ప్రేమిస్తుంది. అయితే భీష్ముడు స్వయంవరానికి హాజరైన ఇతర రాజులను ఓడించి అంబ, ఆమె చెల్లెళ్ళు అంబిక, అంబాలికను తన సోదరులకిచ్చి వివాహం చేయాలనే ఆలోచనతో తనతో తీసుకువస్తాడు. కానీ అంబ సాల్వుడనే రాజును ప్రేమిస్తున్నదని తెలిసి ఆమెను సాల్వుడు వద్దకే పంపగా సాల్వుడు ఆమెను తిరస్కరిస్తాడు. భీష్ముడు వద్దకు వెళ్ళి జరిగింది చెప్పి తనను వివాహం చేసుకోమని కోరుతుంది. తను ప్రతిజ్ఞ చేసినందున ఎవరినీ వివాహం చేసుకోనని చెబుతాడు. ఇలా భీష్ముని కారణంగా వివాహం కాకుండా పోయిన అంబ చివరికి శివుని గురించి ఘోరమైన తపస్సు చేసి తన చేతిలోనే భీష్ముని మరణం సంభవించాలని కోరుకుంటుంది. అలా కోరుకున్న అంబే ఇప్పుడు శిఖండిగా జన్మించింది. ఈమెను కుమారుడుగానే పెంచిన ద్రుపదరాజు యుక్త వయసులో వివాహం చేస్తాడు. తర్వాత శిఖండి పురుషుడు కాదని తెలిసిన అతని భార్య తిరిగి పుట్టింటికి వెళ్ళిపోగా శిఖండి ఆత్మహత్యకు ప్రయత్నిస్తాడు. అప్పుడు ఒక యక్షుడు ప్రత్యక్షమై ఆత్మహత్య యత్నాన్ని నివారించి అతడికి పురుషత్వాన్ని ప్రసాదిస్తాడు. మహాభారత యుద్ధ సమయంలో భీష్ముడిని జయించడానికి శిఖండిని అడ్డు పెట్టుకుంటాడు అర్జునుడు. శిఖండిని చూసిన భీష్ముడు అస్త్ర సన్యాసం చేసిన తర్వాత ఆయనను తీవ్రంగా గాయపరుస్తాడు. అలా గాయపడిన భీష్ముడు తర్వాత మరణిస్తాడు. ఆ విధంగా శిఖండి కారణంగానే భీష్ముని మరణం సంభవిస్తుంది.